శరన్నవరాత్రి పూజా విధానము ఈ తొమ్మిది రోజులు అనేది ఒక పూర్ణత్వాన్ని తెలియజేస్తున్నది. అందుకు తొమ్మిది రోజుల పూజ సంవత్సరమంతా ఆరాధించిన ఫలం రావడం కోసం, ఒక పూర్ణత్వం ప్రసాదించడం కోసం కేటాయించబడినది. నవత్వంలోనే పూర్ణత్వం ఉన్నది. అమ్మవారిని చండిగా ఆరాధిస్తే ఆ మంత్రం నవార్ణ మంత్రం, లలితగా ఆరాధిస్తే ఆ యంత్రం నవావరణ యంత్రం. అందుకే నవసంఖ్య పూర్ణత్వంతో కూడినది. అలాగే విశ్వమంతా కూడా నవసంఖ్యతో కూడినది. ప్రకృతిలో ప్రధానంగా ఐదు తత్వములు ఐదింటితో కూడిన ఉన్నాయి. అవి పంచభూతములు, పంచ తన్మాత్రలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, పంచ ప్రాణాలు. అంటే ఐదు చొప్పున్న ఐదు అయ్యే. వీటిని మనం ఐదు తత్వములుగా అనుకుంటే ఇంకొక నాలుగున్నాయి. అవి మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము. ఇవి అంతఃకరణం. ఇది కలిపితే తొమ్మిది. అంటే మన జీవితం కూడా ఈ తొమ్మిదింటితోనే ఉన్నది. తొమ్మిది తప్ప మరో వస్తువు లేదు మనలో కూడా. ఇలాగ సృష్టిలో సర్వజీవజాలంలో కూడా ఈ తొమ్మిది తత్వములే ఉన్నాయి. అందుకే నవాత్మకమైన జగత్తంతా కూడా వ్యాపించిన పరాశక్తిని మనం ఈ నవరాత్ర సంఖ్యతో ఆరాధన చేయడం వల్ల ఈ నవప్రకృతి కూడా మనకి శక్తివంతమై అనుగ్రహిస్తున్నది. అందుకు నవరాత్ర పూజ అనే దాని వెనకాల ఇటువంటి తాత్విక సంకేతములున్నాయి. అందులో శరదృతువు. ఈ శరదృతువు చాలా ఉత్కృష్టమైనది. శారదారాధ్యాన అమ్మవారికి నామం ఉన్నది. అంటే శరత్కాలంలో ఆరాధించబడేది అని. శరత్ అనేటువంటి మాటలో శృణాతి హిన్ హినస్తి ఇది శరత్ అన్నారు. అంటే హింసించే ఋతువు అని పేరు కూడా ఉందిట. ఎందుకంటే కాలంలో ఋతువులో వచ్చేటువంటి మార్పుల్లో రెండు ప్రయోజనాలు ఉంటూ ఉంటాయి.